హాయ్ అండి అందరికీ, welcome to crazy sisters. గోధుమ రవ్వ లడ్డు పండగలప్పుడు, అలాగే మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా 10-15 నిమిషాలలో తొందరగా చేయగల రెసిపీ. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి నెయ్యి వేసుకోవాలి. అందులో కప్పు గోధుమ రవ్వ వేయించాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. సో రవ్వ అంతా ఇలా వేగనివ్వాలి. వేయించి వేగాక ఒక పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. కప్పు గోధుమ రవ్వకి 3 కప్పు వాటర్ తీసుకోవాలి. వాటర్ బాగా హై ఫ్లేమ్లో పెట్టి మరగనివ్వాలి. వాటర్ హీట్ అయ్యాక ముందుగా మనం వేయించుకున్న గోధుమ రవ్వ యాడ్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. అంతా ఇలా గట్టి పడుతుంది. చూసారు కదా, ఇలా మిశ్రమం అంతా గట్టిగా అయినాక 1.25 పంచదార వేసుకున్నాను. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెమైనా యాడ్ చేసుకోవచ్చు, లేదా పంచదార ఇష్టం లేని వాళ్ళు బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా లూజ్ అవుతుంది. గట్టి పడేంత వరకు లో ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. అలాగే టేబుల్ స్పూన్ యాలక్కాయల పొడి యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఫుడ్ కలర్ కూడా నేనైతే ఎల్లో కలర్ వేసుకున్నా, మీకు నచ్చిన కలర్ మీరు యాడ్ చేసుకోవచ్చు. అంతా ఒకసారి కలిసేంతవరకు కలుపుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నెయ్యి. నెయ్యి వేయటం వల్ల లడ్డు టేస్టీగా ఎమ్మీగా వస్తాయి. మళ్ళీ 2 టేబుల్ స్పూన్ నెయ్యి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. నెయ్యి వేసాక అంతా కలుపుకోవాలి. ఇలా ఈ స్టేజ్కి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక అరగంట ఆరనివ్వాలి. చల్లారాక చేతికి నెయ్యి పూసుకొని మనకు నచ్చిన సైజులో లడ్డూలు చేసుకోవాలి. లడ్డూలు చేయకుండా అయినా కేసరి లెక్క బౌల్లో వేసుకొని తినచ్చు.
అంతేనండి, తక్కువ టైంలో లడ్డులు రెడీ. ఎంతో టేస్టీ గోధుమ రవ్వ లడ్డులు బంధువులకి పిల్లలకి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలతో మీ ముందుంటా.